మొత్తం వీడియో
మద్యపు గోడలు కూలద్రోసి, మద్యపు గోడలు కూలద్రోసి, సమాధాన గృహములోను సమాధాన స్తోత్రములు, సమాధాన గృహములోను సమాధాన కర్త స్తోత్రములు. నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది, నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది. అడ్డుల ద్రోసి మధ్యను నిలచే, అడ్డుల ద్రోసి మధ్యను నిలచే, శ్రద్ధతో మధ్యకు చేర్చెన్, శ్రద్ధతో మధ్యకు చేర్చెన్. సమాధాన గృహములోను సమాధాన కర్త స్తోత్రములు, సమాధాన గృహములోను సమాధాన కర్త స్తోత్రములు. లోకమీచునట్లుగా కాదు ప్రభు సమాధానము.
తిమోతికి రాసిన మొదటి పత్రిక ఇదేమైనా పనిచేస్తుందా?
పనిచేస్తుంది, పనిచేస్తుంది,
అయానో కింద పడుతుంది
పనిచేస్తుంది కిందికి.
పనిచేస్తుంది.
చేస్తుందా?
కింద వస్తుంది.
మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, మొదటి పత్రిక.
దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది.
మంచిది, చాలా శ్రేష్టమైంది. ఇవన్నీ మనుషుల జ్ఞానం ఇచ్చి స్థలం ఇచ్చి, అరే నాకు ఇది సరిపోదు, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి కట్టుకుంటేనే ప్రయోజనం అని అపార్ట్మెంట్లు కట్టేసినారు. కట్టేసి దేవుడు
సృజించిన ప్రతి వస్తువు మంచిది.
మంచిది, ఇదంతా మంచిది, ఈ ప్రాంతం అంతా మంచిది, కిందంతా మంచిది, మన కలిగిన అన్ని శ్రేష్టమైనవి. అయితే ఒక మాట రాసినాడు,
దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది.
అదే వెనక్కు పోతుండండి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని
అది కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని తిమోతికి రాస్తున్నాడు. ఎందుకో నాకు తెలియదు. తిమోతి, నేను వెళ్ళిపోతున్నాను పరలోకం, నువ్వు ఇంకా కొంతకాలం ఉంటావు కదా, ఎవరు వస్తాడు, నువ్వేం చేయాలనంటే చెప్పు వాళ్లకు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుంటున్నాము.
పుచ్చుకొని యెడల ఏది నిషేధింప
ఇప్పుడు ప్రభు నామమున ప్రార్థన చేసి ఏది నిషేధింపదగినది కాదు.
నిషేధింపదగినది కాదు.
కాబట్టి ఎందుకు చెప్పిండు ఆ మాట? అద్భుతంగా తిమోతికి చెప్పినాడు. తిమోతి, ప్రార్థనను బట్టి చదువు వాక్యమును బట్టి అది పరిశుద్ధ వాక్యం వింటాం.
ఏదైనా కానీ దేవుని వాక్యం వలన ప్రార్థనను
how you heard, ఎట్లా విన్నావు? ఆ బైబిల్లో పాత మాటలేనా నీతి కొరకు, లేకపోతే ఉదయకాలము మరి ఆహారము కొరకు ఆకలి కొన్నట్టుందా? బైబిల్ తెస్తారు కొంతమంది, తెరవరు. తెరవకుండా పర్వాలేదు, నీ హృదయం తెరుస్తామని. ప్రభా తండ్రి వందనాలు, ఇంతవరకు సహాయం చేసినందుకు వందనాలు తండ్రి. కుమార పరిశుద్ధాత్మ నామమున ఈ అడ్డమున్న రిబ్బను కట్ చేస్తూ మేమందరము నీ దాసునిగా, ఇక్కడంతా నీ బిడ్డలందరూ దాసులే, తలాంతులను బట్టి ఆ స్థానం ఉంటుంది. యేసు నామమున ప్రార్థిస్తూ ఈ రిబ్బన్ అనే అడ్డంకును తొలగిస్తూ లోపటికి ప్రవేశిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఇది ఏందా? ఇది ఏది? నలుగురు పట్టుకోవాలా?
సమాధాన
లోపలికి రా, త్వరగా రా.
సమాధాన కర్త స్తోత్రములు.
తండ్రి, ఈ ఉదయకాలమున దానం గారిని, సహోదరుని, వారి సంతానమును ప్రేమించి ఈ భూస్వాస్థ్యం ఇచ్చినందుకు వందనాలు. ఇంతవరకు పాటలు పాడినాం, వాక్యం చదివినాం. దానం గారు, నేను, ఎవరైనా సరే ఎంతో నమ్మకంగా లేకపోయినప్పటికీ మా పాపాలు క్షమించి మమ్మల్ని యేసుక్రీస్తు నామమును బట్టి ఘనపరచుటకు ఆయా సమయంలో నువ్వు భూమి మీద అనుగ్రహిస్తున్నందుకై వందనాలు. ఈ భూ భూస్వాస్థ్యం కొరకై ప్రార్థిస్తున్నాం. ప్రార్థనను బట్టి దేవుని వాక్యమును బట్టి తిమోతి పరిశుద్ధపరచబడుతుంది. ఎంతవరకు దేవుని వాక్యం విన్నాం. ఈ గృహమును, ఈ రూములన్నింటినీ నీ మహిమతో నింపు ప్రభా, నీ ఆత్మతో నింపు. ఈ బెడ్రూమ్లో నీ ఆత్మతో నింపు. సుఖమైన నిద్రను తగిన విశ్రాంతిని దయచేయము. నీ దాసుడు భక్తసింగ్ గారు ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధ కూడికల్లో రెండు గంటల తర్వాత పండుకుంటుంటే మేమేమో అప్పుడు నీ దాసుడు ప్రార్థన చేసేవాడు, ప్రభా we are going to take rest, ఆశీర్వదించుతాడు. సౌండ్ స్లీప్, సఫిషియంట్ రెస్ట్, నెమ్మది కలిగిన నిద్రను కావలసిన విశ్రాంతిని దయచేయమన్నావు. ఈ రూమును దీవించు, ఈ పక్క రూమును దీవించు, ఈ కిచెన్ దీవించు, మరి ఆశీర్వదించమని వందనాలు చెల్లిస్తూ నేను ప్రార్థన చేసిన కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఆమేన్ అంటున్నాం కాబట్టి యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది. నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది. అడుగుల ద్రోసి మధ్యను నిలచే, అడుల ద్రోసి మధ్యను నిలచే, శ్రద్ధతో మధ్యకు చేర్చెన్, శ్రద్ధతో మధ్యకు చేర్చెన్.
రండి.
సమాధాన గృహములోను సమాధాన స్తోత్రములు.
బ్రదర్ ప్రార్థన చేస్తారు. నా
పరిశుద్ధుడైన ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడ జీవాధిపతి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి అనేక దినాలుగా ప్రార్థించిన విధముగా ఈ దినమున ఈ గృహ ప్రవేశం చేయడానికి సహాయపడినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, నీ కృప ద్వారా ఈ దినమున దైవదాసుల ద్వారా ఈ గృహాన్ని ప్రతిష్ఠించే విషయంలో సహాయపడిన విధానం కొరకై స్తోత్రాలు. ఈ గృహంలో నివసించే ప్రతి ఒక్కరూ కూడా ఆత్మపూర్ణులై నీ యందు విశ్వాసం కలిగి జీవించినట్లు సహాయపడము. ఈ గదిని పవిత్ర పరచము, పరిశుద్ధ పరచము, నీ రక్త ప్రోక్షలో శుద్ధి చేయము. సుఖమైన నివాసం కలిగి ఉండటానికి కుటుంబానికి అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ముందున్న సమయం మాకు మేలుకరంగా చేసి మహిమ పొందమని యేసయ్య నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
పర్వతములు తొలగినను తత్తరిల్లిన కొండలు, పర్వతములు తొలగినను తత్తరిల్లిన కొండలు, నాదు కృప నిన్ను విడువదా నేను, నాదు కృప నిన్ను విడువదా నేను, నా సమాధానము ప్రభువే, నా సమాధానము ప్రభువే, సమాధాన గృహములోను సమాధానకర్త స్తోత్రములు.
సిస్టర్ ప్రార్థన చేస్తారు. మీ వాళ్ళ ఎవరో పెద్ద ఆమె ఏమన్నా ఉంటే, నువ్వు ఉండవా? మీ మీ బంధువుల్లో పెద్ద ఆమె ఎవరైనా ఉంటే ప్రార్థన చేయమనండి. సిస్టర్స్ కూడా సమానమే ప్రార్థన చేస్తారు. ఇదిగో అమ్మ మైక్, ప్రార్థన చేయండి.
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీ స్తోత్రాలు. గొప్ప దేవ, ఆశ్చర్యకరుడు, నిన్ను స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. అక్కను మామను ప్రేమించి ఇచ్చిన గృహాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాను. ఈ యొక్క బెడ్రూమ్ కూడా మీరే పవిత్రపరచండి అయ్యా. మీ రక్త ప్రోక్షణ ఉంచండి. ఈ నివాసంలో సమాధానం ఇచ్చి ప్రభా బిడ్డల పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ గృహం అంతటిని మీరే మీ కృపతో నింపుతూ రమ్మని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్. ఆశ్చర్యకరుడు యేసే, ఆలోచన కర్తయు, ఆశ్చర్యకరుడు యేసే, ఆలోచన కర్తయు, బలవంతుడేసు సమాధాన ప్రభు, బలవంతుడేసు సమాధాన ప్రభు, బలపరచు తన ప్రజలను, బలపరచు తన ప్రజలను, సమాధాన గృహములోను సమాధాన కర్త స్తోత్రములు.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ దానం స్తోత్రాలు, కుటుంబాన్ని బట్టి వందనాలు. ఈ ప్రాంతంలో ప్రభువా మీరు తనకు గృహం ఇచ్చారు, మీకు స్తోత్రాలు తండ్రి. ఈ గృహము సమాధాన గృహముగా, ఆనంద గృహముగా, అనేకులకు ఆతిథ్యం ఇచ్చే గృహముగా ఉండాలని ప్రభా ప్రార్థిస్తుంటున్నాం. ఈ గృహంలో రక్షణ కలిగిన గృహంగా అనుగ్రహించిన ఆయన కనికరించండి. ప్రాముఖ్యంగా కిచెన్ జ్ఞానం చేసుకుంటున్నాం, తను దీవించండి. మరి మీ దాసురాలు ఇక్కడ పనిచేసే విషయంలో అనేకులకి ప్రభావ మరి భోజనం వడ్డించే విషయంలో ప్రభావ దీవించి ఆశీర్వదించండి తండ్రి. శ్రేష్టతను అనుగ్రహించవలసిందిగా మనం చేస్తుంటున్నాం. మీకు వందనాలు చెల్లిస్తూ ఈ కుటుంబాన్ని, బిడ్డల్ని అందరూ దీవించి ఆశీర్వదించండి. ప్రార్థన ద్వారా మీరు పవిత్రపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ మహిమ, ఘనత, స్తుతి, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
పోయలేదు,
సత్యమైనది నిత్యము.
దేనికి
లిఫ్ట్ లిఫ్ట్ వెళ్ళండి, లిఫ్ట్.
అంటే అందరితో కలిసి తింటాను సెపరేట్గా.
అది కూడా వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళు కూడా లైట్ పైకి
అదే
అందరూ రండి, కిందికి రండి, కిందికి రావాలి.
ఆపాను అంకుల్, ఆపాలా?
తీసుకోరా. వచ్చేసావా? మమ్మల్ని ఎదురు ఒకసారి దిగురా. ఇట్లా అటు
ఫోటో కూడా చెలికి బాబు
ఇది
రానా పిలిపనా, మీరు రండి, మీరు కూడా రండి. రా రా ఇట్లా.
లోపల దా బన్నీ
ఆపే ఆపే
వీడియో ఆపుతున్నా అంకుల్, వీడియో ఆపుతున్నా, వీడియో ఆపి
ఆపా కాపా ఉంచు, ఆ వీడియో రావాలి. దా మా ముగ్గురు దానా నువ్వు రా. అని మీరు పడండి, మీరు పడండి, మీరు పడండి. ఏం కాదు.
మీరు కిందికి పండి.
ఫుల్ రావట్లేదు అంకుల్, ఫుల్ రావట్లేదు.
బాయ్ కింది.
ఇటుండండి, ఇటుండండి, ఇటు లైట్.
ఓకేనా?
ఇక్కడ కానీ మళ్ళీ అందుతుంది.
ఉమ్.
వీడియో ఆఫ్ చేసి ఆన్లైన్.
ఈ యొక్క కార్యక్రమంలో పాల్పొందినందుకు వందనాలు. అందరినీ భోజనానికి అక్కడ పోతే మనందరికీ వడ్డిస్తారని చెప్పండి.
ప్రియమటి దేవుని సంగమా, ప్రభు యేసు క్రీస్తు ప్రభువారి యొక్క నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నా. ఈ మధ్యాహ్న కాల సమయంలో బెతెస్దా ప్రార్థన మందిరం మరి అంకులు వాళ్ళు చాలా రోజుల నుంచి ఇవి ఓపెనింగ్ అనుకుంటున్నాం, కానీ దేవుడు ఈరోజు మనకి అనుకూలపరిచినాడు. మా బ్రదరు దానం బ్రదర్, మా సడ్డగుడు, మేమిద్దరం బ్రదర్స్ సడ్డగుడు. ఈ దినం దేవుడు అద్భుతంగా అంకుల్ని తీసుకొచ్చి మంచి వాక్యం అందించాడు. దేవుడు ఎంతో సహాయపడుతూ వచ్చాడు. ఈ ఇల్లు డెడికేషను ఎప్పుడు అంకుల్ అంకుల్ డేట్ ఇస్తే ఆ రోజే ఓపెనింగ్ చేయాలని అది ఆపేసింది. ఓపెనింగ్ చేయలే, అంకుల్ ఏ రోజు వస్తే ఆ రోజు చేయాలని ఆపేసింది. దేవుడు సహాయపడుతూ వచ్చాడు అద్భుతంగా. అందుకని సిస్టర్స్కి ఇక్కడ భోజనం ఉంటుంది, బ్రదర్స్ కూడా పప్పు సిస్టమ్ పైన బయట ఉంటుంది. సిస్టర్స్ ఇక్కడ తింటారు, బ్రదర్స్ అక్కడ తింటారు. అంకుల్ వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే కూడా ఇక్కడ కుర్చీలేసి ఇక్కడ తింటారు. అందరికి ప్రయత్నం.
ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము ఇప్పుడు సదాకాలము ఇక్కడ చేరిన మనందరికీ, దానం గారి లక్ష మందులందరికీ సదాకాలము పరిశీలన పౌరులందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున వందనాలు చెల్లిస్తూ దీవిస్తూ ముగిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ.
సనబాసనా వీడియో వస్తుంది చూడు.
ఏది రేయ్ ఏయ్ ఇట్రా మామూలు రేయ్
ఊరికే ఫోన్.
ఆన్లో ఉంది వీడియో.
యేసు నామమున ప్రార్థించి వేడుకున్నాం తండ్రి.
ఆపేనా?